Hi, welcome back to our channel. ఇక్కడ నేను హోటల్ స్టైల్లో ఆయిల్ పాడవకుండా పూరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. 2 కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను అండ్ 2 స్పూన్స్ బొంబాయి రవ్వ తీసుకున్నాను అండ్ సరిపడ సాల్ట్ వేసుకున్నాను. సో అండ్ కొంచెం ఆయిల్ వేసుకున్నాను, 1 spoon or 2 spoons as your wish. So అలా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం 1 కప్పు మిల్క్ తీసుకున్నాను, బాయిల్ చేయని మిల్క్. సో అలా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని పిండి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుని పెట్టుకున్న పిండి పైన కొంచెం ఆయిల్, 1 స్పూన్ ఆయిల్ వేసి అలా స్ప్రెడ్ చేసి ఒక 10 మినిట్స్ సైడ్ పెట్టుకోవాలి. సో 10 మినిట్స్ తర్వాత మనము దాన్ని కొంచెం బాల్స్ లాగా చేసుకోవాలి. బాల్స్ లాగా చేసుకొని మనం పూరి కొంచెము మనకి స్మాల్ సైజ్ అయితే చూడ్డానికి తినడానికి కూడా కిడ్స్కి చాలా ఎలా ఉంటుందంటే చాలా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. సో అలా చిన్నవి పూరీస్ ప్రిపేర్ చేసుకోవాలి. సో చిన్న పూరీస్ అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో వేస్తే మనకి హోటల్ స్టైల్లో లాగా పూరి అలా పొంగితే అప్పుడు మనకి పూరి చేస్తున్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో తినడానికి కూడా చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంటాయి. సో ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను ఆయిల్లో వేసిన తర్వాత ఆయిల్ కూడా పాడవలేదు, వైట్ కలర్లోనే ఉంటుంది మొత్తం. పూరీస్ కంప్లీట్ చేశాక కూడా ఇలానే ట్రై చేయండి మీరు. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Do follow for more videos. Okay, bye bye. మీకోసమే పూరి తినేసేయండి ప్రిపేర్ చేసుకొని. Okay, thank you.